Hi friends, welcome back to our channel. Friends, మనకి చాలామంది కామెంట్లు అయితే అన్న CCAA సంబంధించి వీడియో అయితే చేయమని అడుగుతున్నారు. సో దానికి సంబంధించి మనం ఈ వీడియో అయితే దాని పూర్తి మనకి ఆ CCAA సంబంధించి పూర్తి డేటా అయితే నేను చెప్తానమాట. సో దానికి సంబంధించి వాళ్ళు ఎలా సెలక్షన్ చేస్తారు, అసలు CCAA అంటే ఏంది, రైల్వేలో వీళ్ళు ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటారు, వీళ్ళకి ఎలా ఉంటుంది ప్రాసెస్, సెలక్షన్ ప్రాసెస్, ఈ మొత్తం అయితే మనం చూద్దాము. సో మనం ఇప్పుడు వీడియోకి వెళ్తే అసలు మెయిన్ మనకి CCAA అంటే course completed act apprentice. So ఇది వచ్చేసరికి మనకి ITI అయిపోయిన తర్వాత మనకి నోటిఫికేషన్ అప్పుడప్పుడు నోటిఫికేషన్ వస్తుంది ఇయర్లీ వన్స్. సో ఆ నోటిఫికేషన్ ద్వారా మనం అప్లై చేసుకొని మెరిట్ని బట్టి మనల్ని తీసుకుంటారనమాట. సో ఇది రైల్వేలో వర్క్స్ వచ్చేసి మెయిన్ వర్క్షాప్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి లైన్ మీద కూడా అక్కడక్కడ లైన్ మీద కూడా ఉంటాయి అన్నమాట, లోకో షెడ్లో ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసరికి మనకి వర్క్ అయితే వాళ్ళు నేర్పిస్తారు. మనకి ఇయర్లో ఎండింగ్ కోర్స్, మన కోర్స్ అయిపోయిన తర్వాత మనకైతే ఒక సర్టిఫికేట్ రావడం అయితే జరుగుతుంది. సో ఆ సర్టిఫికేట్ నుంచి అయితే మనకి రైల్వేలో రిజర్వేషన్ ఉంటుందని తెలిసిందే కదా, అది 20% అయితే రిజర్వేషన్ ఉంటుందన్నమాట. సో ఈ 20% రిజర్వేషన్ వచ్చేసి ఎన్ని పోస్టులు అయితే ఉంటాయో ఆ పోస్టుల్లో మనకి రిజర్వేషన్ ఉంటుంది. సో లాస్ట్ టైము మా ఫ్రెండ్ ఒక అతను అయితే సెలెక్ట్ అవడం అయితే జరిగింది 2019 నోటిఫికేషన్కి. దానికి చూసుకున్నట్లయితే అసలు ఏ విధంగా వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారనేది ఇప్పుడు మనం చూద్దాము. సో ఇతను వచ్చేసరికి 2018 ఆ టైంలో అయితే CCAA అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి 2019 నోటిఫికేషన్కి ఇతను CCAA సంబంధించి సర్టిఫికేట్ అయితే రిజర్వేషన్ అయితే పెట్టుకున్నాడు. సో నార్మల్గా ఇతనికి ఎన్ఏసిలో వచ్చేసరికి మనకి 1/3 మార్క్స్ అయితే వీళ్ళు యాడ్ చేస్తారన్నమాట సిబిటికి. సో ఇప్పుడు ఎట్టాగంటే మనకి టోటల్ వచ్చిన మార్క్స్ని బట్టి మనకి 100% ఉంటుంది. ఆ 100%లో ఇతనికి వచ్చేసరికి 84% అయితే రావడం జరిగిందనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే 84%ని 1/3 తీసుకుంటారు. ఇతనికి యావరేజ్గా 28% అయితే వచ్చింది అనమాట. 1/3 చేసి దాన్ని వాళ్ళు మార్క్స్గా కన్వర్ట్ చేస్తారనమాట ఈ 28ని. సో నెక్స్ట్ వచ్చేసరికి సిబిటి అనేది మనకి 100 మార్క్స్కి అయితే జరగడం జరుగుతుంది. సో ఈ 100 మార్క్స్లో వచ్చేసరికి వీళ్ళు మినిమం ఒక 25-30 తెచ్చుకున్నా సరే, ఒక 25-30 తెచ్చుకున్నా ఈ మార్క్స్కి వీటినైతే యాడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సపోజ్ ఇతను ఒక 30 మార్క్స్ తెచ్చుకున్నాడు సిబిటీలో అనుకుందాం. అప్పుడు మనకి సిబిటీలో 30 మార్క్స్ ప్లస్ ఈ 28 మార్క్స్ రెండింటికి యాడ్ చేసుకుని 58 మార్క్స్ అయితే అవుతుంది. సో ఇది వచ్చేసరికి మళ్ళీ దీనికి మళ్ళీ నార్మలైజేషన్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట.
సో ఈ నార్మలైజేషన్ అయితే కూడా దీనికి ఉంటుంది. నార్మలైజేషన్ అయిన తర్వాత ఇది ప్లస్ అవ్వచ్చు లేదా మైనస్ అవ్వచ్చు, మనకు వచ్చిన షిఫ్ట్ పేపర్ని బట్టి ఒకసారి తగ్గుతుంది లేదా ఒకసారి మార్క్స్ పెరుగుతాయి. సో ఈ విధంగా అయితే వీళ్ళ సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సిబిటీలో మార్క్స్ ఎలా కలుపుతారంటే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఎన్ఏసీలో వచ్చిన మార్క్స్ని 1/3 చేసి దాన్ని సిబిటీలో వచ్చిన మార్క్స్కి యాడ్ చేస్తారు. ఆ తర్వాత మనకి ఫైనల్ రిజల్ట్ అనేది ఇస్తారనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే పీఈటీ ఉంటుందా? పీఈటీ అనేది అయితే మనకి CCA క్యాండిడేట్స్కి అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి ఇప్పుడు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఏ విధంగా అయితే వాళ్ళకి పీఈటీ లేకుండా ఉంటారో సో అదే విధంగా CCA క్యాండిడేట్స్కి కూడా పీఈటీ అయితే ఉండదన్నమాట. పీఈటీ వచ్చేసి నార్మల్ జనరల్లో ఏముందంటే 1 కిలోమీటర్ వచ్చేసరికి 4 మినిట్స్లో వీళ్ళు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది మేల్స్. సో అలాంటి పీఈటీ అనేది మనకి CCA క్యాండిడేట్స్కి ఉండదు. సో అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కూడా ఈ పీఈటీ అనేది ఉండదు అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే ప్రీవియస్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది? సో ప్రీవియస్ కట్ ఆఫ్ వచ్చేసరికి 30 మార్క్స్కి ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి ఇప్పుడు నార్మల్గా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరికీ 30 మార్క్స్ ఉంది. యూఆర్ వాళ్ళకైతే 40 మార్క్స్ దాకా అయితే వెళ్ళడం జరిగింది. సో ఈసారి అయితే నాకు తెలిసి ఇంత తక్కువ అయితే ఉండకపోవచ్చు, ఎందుకంటే 2019 తర్వాత CCA అంటే ఏందో అందరికీ నాలెడ్జ్ అయితే పెరిగిపోయింది. సో నాకు తెలిసినంత వరకు అందరూ అయితే CCA కింద అయితే చాలామంది అప్లై చేయడం జరిగింది. సో ఈసారి అయితే చాలా హెవీ కాంపిటీషన్ అయితే ఉంది. సో దాన్ని బట్టి మినిమం మనం ఈసారి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత అనుకోవచ్చు అనుకుంటే మినిమం ఎట్టలేదన్నా ఒక 40-45 మార్క్స్కి అయితే వీళ్ళు ఉండడం జరిగిద్ది అనమాట. సో CCA క్యాండిడేట్స్లో ప్రిపేర్ వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం హార్డ్ వర్క్ చేస్తే ఫ్రెండ్స్ కంపల్సరీగా అయితే మనం సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఈ CCAలో ఓన్లీ రైల్వేలో అప్రెంటిస్ చేసిన CCA candidates వరకు మాత్రమే సెలెక్ట్ అవుతారు. నాన్ CCA వాళ్ళు మాత్రం దీంట్లో సెలెక్ట్ అవ్వడం జరగదు. ఇన్ కేస్ ఒకవేళ ఎవరైనా నాన్ CCA candidates application పెట్టినా సరే వీళ్ళని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి అప్లికేషన్ స్టేటస్ అయితే వస్తున్నాయి కదా, సో దాంట్లో అయితే వీళ్ళని రిజెక్ట్ అయితే చేస్తారనమాట చాలా వరకు. సో నాన్ CCA candidates అనేవాళ్ళు ఈ కోటా కిందకి ఎలిజిబుల్ కారు. సో ఓన్లీ railway CCA సంబంధించిన వాళ్ళు మాత్రమే దీని కిందకి ఎలిజిబుల్ అవుతారు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చాలామంది రిజిస్టర్ అయ్యేటప్పుడు అందరూ ఎన్సివిటి అప్లోడ్ చేయాలి, ఎన్సివిటి అప్లోడ్ చేయాలి అని చెప్తున్నారు. సో ఎన్సివిటికి ఎన్ఏసికి డిఫరెన్స్ ఉంది ఫ్రెండ్స్. మనకు వచ్చేసరికి ఎన్సివిటి అనేది ఐటీఐ చేసినప్పుడు మనకు వచ్చే సర్టిఫికేట్ అనమాట. ఎన్ఏసి వచ్చేసి మనకి అప్రెంటిస్ చేసినప్పుడు మనకు వచ్చే సర్టిఫికేటు. సో దానికి దీనికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. సో చాలామంది CCA క్యాండిడేట్స్కి అప్రెంటిస్ సర్టిఫికేట్ ఎన్ఏసి చెప్పకుండా ఎన్సివిటి ఎన్సివిటి అని చెప్పేసి ఐటీఐది చెప్తున్నారు. సో మనం రిజిస్టర్ అయ్యే టైంలో మనం ఐటీఐది అప్లోడ్ చేస్తాం. ఎన్ఏసి అడిగినప్పుడు అక్కడ మనం అప్రెంటిస్ చేసుకున్న ఎన్ఏసి సర్టిఫికేట్ని అయితే అప్లోడ్ చేస్తాము. సో ఐటీఐది అడిగినప్పుడు ఎన్సివిటి అప్లోడ్ చేస్తాము. సో ఈ రెండింటి కొద్దిగా డిఫరెన్స్ చూసుకోండి. చాలామంది అయితే ఎన్సివిటి అనే చెప్తున్నారు ఎన్ఏసి చెప్పకుండా. సో మనకు వచ్చేసరికి ఈ ఎన్ఏసిలో 1/3ని మనం రాసిన సిబిటిలో వచ్చిన మార్క్స్కి యాడ్ చేస్తారనమాట. సో ఈ విధంగా అయితే ఇలా సెలక్షన్ అయితే ఉండబోతుంది. సో ఎవరైనా సరే ప్రిపేర్ అయ్యే వాళ్ళు హార్డ్ వర్క్ చేయండి, బాగా ప్రిపేర్ అవ్వండి. అందరికీ ఆల్ the best. November 15 నుంచి అయితే ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. సో అందరూ మంచిగా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పోతే ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనకి కింద కామెంట్ బాక్స్ దగ్గర మీరు పక్కన స్క్రోల్ చేశారంటే హైప్ అని చెప్పేసి ఉంటుంది. సో మీరు హైప్ దగ్గర కొన్ని పాయింట్స్ అయితే వాళ్ళు మనకి ఇవ్వడం జరుగుతుంది. హైప్ అని చెప్పేసి హైప్ అని ఉంటుంది. అక్కడ మీరు కొద్దిగా క్లిక్ చేసి మనకి ఆ పాయింట్స్ అంటే ఇచ్చారంటే మాత్రం ఏం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్టే, మనకి మనీ అయితే ఏం పని లేదు. జస్ట్ హైప్ అని ఉండిద్ది. అక్కడ క్లిక్ చేస్తే మనకి పాయింట్స్ చూపిస్తుంది. కొట్టామంటే మనకి కొద్దిగా పాయింట్స్ వస్తాయి. ఇది దీనివల్ల యూజ్ ఏంటంటే ఈ వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది, వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. సో అంతే ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మరొక అప్డేట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను.